నంద్యాల జిల్లా శ్రీశైలం దేవస్థానంలో శుక్రవారం జరిగిన హుండీ లెక్కింపు ద్వారా దేవస్థానానికి 3,31,70,665 రూపాయలు నగదు రాబడిగా లభించిందని ఆలయ ఈవో పెద్దిరాజు తెలిపారు. అలాగే ఈ హుండీలో 127 గ్రాముల బంగారం, 4 కేజీల 400 గ్రాముల వెండి లభించాయి. అదేవిధంగా 489 USA డాలర్లు, 20 ఇంగ్లాండ్ పౌండ్సు, 2 సింగపూర్ డాలర్లు, 5 యూరోపులు మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయని తెలిపారు. పటిష్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య సీసీ కెమెరాల నిఘాతో ఈ లెక్కింపును చేపట్టడం జరిగిందని, ఆలయ హుండీల రాబడిని భక్తులు గత 29 రోజులలో సమర్పించడం జరిగిందని ఆలయ ఈవో తెలిపారు.